సో గైస్, లాస్ట్ వీడియోలో మన వినాయకుడు పందిరి వేసింది చూసారు కదా. ఇప్పుడు ఆ పందిరి కింద వినాయకుడు పెట్టడానికి స్టేజ్ అయితే వేస్తున్నాము. ఈ స్టేజ్ వేయడానికి మేము పడ్డ కష్టాలు అయితే అసలు అంత ఇంత కాదు. అసలు ఏం జరిగిందో మీరే చూసేయండి. హలో బడీస్, నేను మీ NS Foodie. Welcome back guys. First అయితే నేను మా గల్లీ గణేష్ టీం అందరం కలిసి రిక్షాలో, సారీ సారీ, ఈ ఆటోలో స్టేజ్ కి సంబంధించిన వస్తువులు తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ప్రతి గ్యాంగ్ లో ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, కమిటీ మెంబర్స్ కంటే కమిటీ లీడర్ ఎక్కువ పనులు చేసుకుంటా ఉంటాడు. పాపం ఇక్కడ నాతో పాటు స్టేజ్ ఎత్తుకొని వస్తున్నాడు కదా, ఈయనే అనమాట మా కమిటీ లీడర్. ఒక వన్ వీక్ నుంచి మా కమిటీ లీడర్ అయితే రాత్రనక పగలనక భయంకరంగా కష్టపడుతున్నాడు. సో మీరు కూడా ఈ వీడియోని పక్కా మీ కమిటీ లీడర్ అయితే షేర్ చేసేయండి. ఇంకా స్టేజ్ కి సంబంధించిన వస్తువులన్నీ ఆటోలో ఎక్కించుకునేసి నేరుగా మా వినాయకుడి పందిరి దగ్గరకి అయితే తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందన్నమాట మాకు అసలైన టాస్క్. ప్లేస్ ఏమో చిన్నదిగా ఉంది, ఆ స్టేజ్ ఏమో పెద్ద పెద్దగా ఉన్నాయి. అసలు ఫస్ట్ అయితే సరిపోనే లేదు. ఇంకా తెలిసిందే కదా, మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంజనీర్. ఇంకా మా వాళ్ళు ఇంజనీరింగ్ ప్లానింగ్స్ అన్ని తీసుకొని ఎలాగోలా చేసి స్టేజ్ అయితే రెడీ చేసాము. మా గ్యాంగ్ లో పెద్ద ఇంజనీర్ అంటే వీడే అనమాట. వీడి పేరు వచ్చి పుత్తూరు గట్టు పుల్లయ్య. స్టేజ్ కిందకి వెళ్ళి అన్ని పుత్తూరు గట్లు కట్టేసి వచ్చేసాడు. ఇంకా ఫైనల్లీ స్టేజ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాము. అవును, అడగడం మర్చిపోయాను, మీరు ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నారు ఒకసారి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye buddies.